భగవంతుడు మనల్ని పట్టించుకుంటున్నాడా లేదా? లేదా అసలు భగవంతుణ్ణి మనం తలుస్తున్నామా లేదా? భగవంతుడు మనల్ని నిర్లక్ష్య పెడుతున్నాడా లేదా భగవంతుణ్ణి మనం నిర్లక్ష్య పెడుతున్నామా? భగవంతుడు నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, ఏమీ చెయ్యట్లేదు, నేను ఎన్నో పూజలు వ్రతాలు చేస్తున్నాను, దానాలు ధర్మాలు చేస్తున్నాను, నాకెందుకని భగవంతుడు నాకు ఏమీ చెయ్యట్లేదు, అసలు భగవంతుడికి నేను గుర్తే లేను, నేను భగవంతుడిని మర్చిపోతాను, నాకు అసలు వద్దు, నేను నమ్మను అని ఈ కాలంలో చాలామంది డైలాగులు ఈ వింటున్నానండి నేను. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందామండి. ఒక రాజ్యానికి ఒక మహనీయుడు వచ్చాడండి. ఆ రాజ్యస్థానంలో ప్రవేశించాడు. రాజుకి తప్ప ఆ ఊర్లో అందరినీ గడప గడప ఎక్కి క్షేమ సమాచారాలు అడిగాడండి. ఒక్క రాజును మాత్రం నిర్లక్ష్యం చేసేసాడు. రాజుకి చాలా కోపం వచ్చేసింది. ఎమ్మటే భటులను పంపించి ఆయన్ని తీసుకురండి, తనకి నేను ఉరిశిక్ష వేశాను అంటాడు. అతను ఆజ్ఞాపించేశాడు. అప్పుడు ఆ మహనీయుణ్ణి తీసుకొచ్చి రాజుగారి ముందర నించోబెట్టాడు. రాజా, వీరందరినీ గమనించి, ఊళ్ళో వాళ్ళందరినీ గమనించి నిన్ను గమనించలేదు అనే కోపంతో నాకింత శిక్షని వేశావే, మరి పద్నాలుగు లోకాలు ప్రభువైన ఆ పరమాత్ముణ్ణి నువ్వెంత నిర్లక్ష్యం చేస్తున్నావు? మరి నీకెటువంటి శిక్ష వెయ్యాలి? నీకెంత ఘోరమైన శిక్ష వెయ్యాలి? పద్నాలుగు లోకాలని అదే పనిగా పరిపాలిస్తున్న పరమాత్ముణ్ణి నువ్వు మర్చిపోలేదా? నీకు ఏదో ఎప్పుడో ఏదో జరగలేదని చెప్పేసి నువ్వు భగవంతుణ్ణే మర్చిపోయానని నువ్వు అన్ నాకు నేనే సాటి, నాకు నేనే సాటి, నాకు మించినోళ్ళు లేరు, నేనంతా కరెక్టు, నేనే దేవుణ్ణి, నేనే అంతా అని విర్రవీగుతున్నావే, నువ్వు ఆ భగవంతుణ్ణి పక్కకి నెట్టేశావే, మరి నీకెంత ఘోరమైన శిక్ష వెయ్యాలో నువ్వే చెప్పయ్యా అని అంటాడు. ఆ మాట విన్న రాజు బుర్ర గిర్రున తిరిగిపోతుందన్నమాట. అయ్యో చిచి, ఏంటి నేను ఇంత చండాలంగా ప్రవర్తించాను అని చెప్పేసి చాలా బాధపడతాడనమాట. మనము చేసిన ప్రతి కర్మకి కూడా ఒక ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడేదో మనకి జరగలేదనో, మనం అనుకున్నది అవలేదనో మనం అనుకుంటూ ఉంటే ఆ టైం రాలేదనే అర్థం. దీనికి ఉదాహరణ మనకి తెలుసు. ఒకసారి కృష్ణుడు ఆ కృష్ణుడు ఆ యుద్ధం అయిపోయిన తర్వాత ఆ ఇతని దగ్గరికి వస్తాడు కదా, మన దగ్గరికి వస్తాడు కదా. వచ్చినప్పుడు, రాజా కృష్ణ, నువ్వు అంతా తెలుసు, నా నూరుగురు పిల్లలు చనిపోతారని నీకు తెలుసు, ఎందుకు ఇంత యుద్ధంలో చేసి నాకు ఇంత అన్యాయం చేశావు అని అంటే, నువ్వు ఆ ఐదు వందల సంవత్సరాల క్రితము నువ్వు ఆ ఆ వంద గుడ్లని తల్లి తన తల్లిదండ్రులు కళ్ళ ముందలే ఆ పిట్టలు పిట్టల యొక్క గుడ్లని తన తల్లిదండ్రుల ముందలే నువ్వు వంద గుడ్లను చంపేశావు కదా, మరి ఆ పాపం నీకు ఇప్పుడు తీరద్దా? అందుకని ఇట్లా జరిగింది, నేను ఏమి చేయలేదు, నేనేమి కర్తను కాదు అని అంటాడు. సరే, ఎప్పుడో ఐదు వందల సంవత్సరాల క్రితం, ఐదు వందల జన్మల క్రితం అంటున్నావు కదా, మరి ఇన్నాళ్ళు నువ్వెందుకు ఊరుకున్నావు? ఈ ఐదు వందల జన్మలో నన్ను ఎప్పుడు ఎప్పుడోకప్పుడు నన్ను ఇట్లా చేయొచ్చు కదా, ఈ కురుక్షేత్రమని యుద్ధమని ఎందుకు చేశావు అని అడిగితే అప్పుడు చెప్తాడు, నీకు వంద మంది పిల్లలు పుట్టడానికి నువ్వు ఎంత పుణ్యం చెయ్యాలి, అంత పుణ్యం వచ్చి నీకు అంతమంది పిల్లలు పుట్టేంత వరకు నీ పుణ్యం పెరిగి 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 ఇప్పుడు నీకు కలిగారు. ఒకేసారి వంద పిల్లల్ని చంపాలి అని అంటే నువ్వు వంద మందిని కనాలి కదా. నువ్వు ఐదు వందల సంవత్స ఐదు వందల జన్మలు నువ్వు పుణ్యం చేస్తే తప్ప వంద మంది బిడ్డలు ఒకేసారి పుట్టారు కదా, అప్పుడే నేను చంపాలి కదా, అంతవరకు వెయిట్ చేశాను, నీ కర్మ ఫలితం ఇప్పుడు వచ్చింది. నే ఏదైనా వెయిట్ చేయాల్సిందే, కర్మలు తీర కర్మలు తీరాలి అంటే కర్మఫలం పండాల్సిందే, ఎవరికైనా అంతేనండి. చెయ్యి తినంగానే కడుపులో నొప్పి రాదు కదా. అలాగే భగవంతుడు లేడు, భగవంతుడు ఏమి చేయడు అనుకోకూడదండి. భగవంతుడు అన్ని చూస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. అది మాత్రం మనం ఖచ్చితంగా నమ్మాల్సిందే, నమ్మాల్సిందే. హరి.